Hi friends, welcome to my channel. జీవితంలో ఓడిపోయే వ్యక్తులు ఇద్దరే. ఒకరు ఎవరి మాట వినకుండా, ఇంకొకరు అందరి మాటలు వింటూ, ఎవరి మాటలు విన్నా చివరకు ఆలోచన నీదైనప్పుడే విజయం సాధిస్తాం ఫ్రెండ్స్. శుభోదయం అందరికీ. నా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీరు చూడవచ్చు. అలాగే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.
కార్తీక పురాణము 22వ అధ్యాయము. పురంజయుడు కార్తీక పౌర్ణమి వ్రతము చెయ్యుట. మరలా అత్రి మహాముని అగస్త్యునికి ఇట్లు చెప్పుదొడిగెను. పురంజయుడు వశిష్ఠుల వారు చెప్పిన ప్రకారం కార్తీక పౌర్ణమి రోజున శుచియై దేవాలయమునకు వెళ్ళి శ్రీమన్నారాయణ్ణి షోడశోపచారాలతో పూజించి శ్రీహరిని గానము చేసి సాష్టాంగ నమస్కారం చేసి సూర్యోదయం కాగానే నదికి పోయి స్నానమాచరించి తన గృహమునకు కరిగెను. అట్టి సమయములో విష్ణు భక్తుడగు ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడ నిండా తులసిమాలలు ధరించి పురంజయుని సమీపించి, రాజా, విచారింపకము, నీవు వెంటనే చెల్లాచెదురై ఉన్న నీ సైన్యమును కూడదీసుకుని యుద్ధ సన్నద్ధుడవై నీ శత్రురాజులతో పోరు సల్పము, నీ రాజ్యమును నీకు దక్కును అని దీవించి అదృశ్యుడయ్యెను. ఈతడెవడో మహానుభావుని వలె ఉన్నాడు అని ఆ వృద్ధుని మాటలు నమ్మి యుద్ధ సన్నద్ధుడై శత్రురాజులతో ఘోరముగా పోరాడెను. దెబ్బతిని క్రోధముతో ఉన్న పురంజయుని సైన్యం దాటికి శత్రురాజుల సైన్యం నిలవలేకపోయినవి. అదియునుగాక శ్రీమన్నారాయణుడు పురంజయుని విజయానికి అన్ని విధములా సహాయపడెను. అంతయు శ్రీమన్నారాయణ మహిమయే కదా. ఆ యుద్ధములో కాంబోజాది భూపాలురు ఓడిపోయి పురంజయ రక్షింపుము రక్షింపుము అని కేకలు వేయుచు పారిపోయిరి. పురంజయుడు విజయం పొంది తన రాజ్యమును తిరిగి సంపాదించెను. శ్రీమన్నారాయణ కటాక్షమునకు పాత్రులైన వారికి శత్రుభయం కలుగుతుందా? విషం త్రాగినను అమృతమే అగును. ప్రహ్లాదునకు తండ్రి విషాన్నివ్వగా శ్రీహరి అని ప్రార్థించి త్రాగగా అమృతమే అయినది కదా. శ్రీహరి కటాక్షం వలన సూర్యచంద్రులు ఉన్నంత వరకును ధ్రువుడు చిరంజీవియే కదా. హరినామస్మరణ చేసిన వారికి శత్రువు మిత్రుడగును, అధర్మము ధర్మముగా మారును. దైవ అనుగ్రహం లేని వారికి ధర్మమే అధర్మమగును, త్రాడు పామై కరుచును. కార్తీక మాసమంతయు నదీ స్నానమొనరించి దేవాలయంలో జ్యోతిని వెలిగించి దీపారాధన చేసినచో సర్వ విపత్తులను పటాపంచులగును, అన్ని సౌఖ్యములు సమకూరును.
విష్ణు భక్తి కలిగి శ్రద్ధతో ఆ వ్రతం ఆచరించు వారికి ఏ జాతి వారికైనా పుణ్యమే సమానము. ఏ జాతి వారికైనా పుణ్యం సమానంగానే వర్తిస్తుంది అని అర్థం. బ్రాహ్మణ జన్మమెత్తి సకల శాస్త్రాలు చదివి కూడా విష్ణుభక్తి శూన్యమైనచో శూద్ర కులముతో సమానం అవుతారు. వేదాధ్యయనమునరించి దైవభక్తి కలవాడై కార్తీక వ్రతానుష్ఠాన తత్పరుడైన వైష్ణవోత్ముని హృదయ పద్మమున భగవంతుడు ఉండును. సంసార సాగరముద్ధరించుటకు దైవభక్తియే సాధనము. జాతి భేదముతో నిమిత్తం లేదు. విష్ణు భక్తి ప్రభావం వర్ణనాతీతము. వ్యాసుడు, అంబరీషుడు, శౌనకాది మహర్షులు మరెందరో రాజాదిరాజులు కూడా విష్ణు భక్తిచే ముక్తి నొందిరి. శ్రీహరి భక్తవత్సలుడు సదా పుణ్యాత్ములను కంటికి రెప్పవలే కాపాడుచుండును. ఎవ్వరికైనను శక్తి లేని ఎడల వారు తమ ద్రవ్యమును వెచ్చించైనను మరి ఒకరి చేత దాన ధర్మాలు వ్రతాలు చేయించవచ్చును. శ్రీహరి భక్తులు అన్యోన్య సంబంధికులు. అందువలన లోకపోషకుడు భక్తరక్షకుడైన ఆది నారాయణుడు తన భక్తులకు సదా సంపదలను నొసంగి కాపాడుచుండును. శ్రీమన్నారాయణుడు సర్వంతర్యామి, 1000 సూర్య భగవానులు తేజస్సు గలవాడు, నిరాకారుడు, నిర్వికల్పుడు, నిత్యానందుడు, నీరజాక్షుడు, 14 లోకాలను తన కుక్షియందు ఉంచుకుని కాపాడుచున్న ఆది నారాయణుడు. అటువంటి శ్రీ మహావిష్ణువునకు అతి ప్రియమైన కార్తీక మాస వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవ్వరు చెయ్యుదురో వారి ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సహేతుడై వెలయుగలడు. ఆ ఇల్లు సిరి సంపదలతో కలకలలాడును. కార్తీక మాసములో శుచిగా పురాణ పఠనం చేసినచో పితృదేవతలను సంతసించెదరు, వారి వంశమంతయు తరించును. ఇది ముమ్మాటికి నిజము. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ద్వావిశోధ్యాయం 22వ రోజు పారాయణం సమాప్తం.